సమయానికి నువ్వు వచ్చి కాబట్టి సరిపోయింది లేకపోతే కింద పడిపోయి ఏ కాలో విరకొట్టుకునేవాడిని దాంతో గుడ్డితనానికి తోడు ప్రత్యేక ఆకర్షణగా కుంటికాలో ఒకటి మిగిలి ఉండేది అసలు నా తోడు లేకుండా ఎందుకు కదిలారు గుడ్డి పీనుగునైనా ఆకలి తప్పుతుందా తింటాం తప్పుతుందా వంట పూర్తయిందా ఇక్కడే అయిందండి అయ్యో గుడ్డి వెధవని మళ్ళీ కిందతో పడేశాను నేను నీకు చాలా శ్రమిస్తున్నాను నువ్వు నాకు ముద్దలు కలిపి పెడుతున్నావు పట్టుకు నడిపిస్తున్నావు స్నానం చేయిస్తున్నావు తలదూతున్నావు ఇవన్నీ నీ చేత ఇంకెన్నాళ్ళు నాలుగు రోజులేదా అంతేనంటావా దేవతలు అంటే నీ నీడలు నా జీవితాంతం గడపావలసి వచ్చిన సంతోషమే ఏమిటి నేను నొక్కుతున్న బుక్క అవునండి గుడ్డి వేధాని ఏం చేస్తున్నానో నాకే తెలియటం లేదు ఐఎం సారీ అండి పర్వాలేదండి పర్వాలేదంటారా అన్నంతండి ఏమిటి మీరు అక్కడే కదలకుండా కూర్చోండి నేను ఇప్పుడే స్నానం వస్తాను అలాగే రేఖ అయ్యో రక్షించండి నువ్వు కాపాడండి ఏదో మీద పడిందండి మెత్తగా దూదు బూట్లో మీద పడేసరికి నా గుండె అదిరిపోయిందండి అందుకే మిమ్మల్ని క్యాకేశారు ఇంతకీ ఏమిటండి అది పిల్లండి ఏ పిల్ల దానికి కారణంగా మిమ్మల్ని కంగారు పెట్టాను ఏమండి ఏమిటో ఇదంతా తరితరిగా ఉంది అంటే మీరు సకల స్థానంలో ఉండగా పిలిచానా అయ్యో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను ఐఎం సారీ రేఖ పర్వాలేదండి గుడ్డి కళ్ళు కళ్ళు గుడ్డి అయినా సబ్బు పడితే మనుతాయి కదా సబ్బు పడి కళ్ళు ఇదో అలాగేనండి అది షాంపూ అండి మీరు తలంటు పోసుకోలేదా లేదండి అయ్యో ఇదేమిటండి శ్రావణ శుక్రవారం పూట ఆడపిల్లలు తలంటు పోసుకోపోవడం ఏమిటి ఉండండి ఏమండి ఒక గుడ్డివాణ్ణి తీసుకొచ్చి మీరు ఇన్ని సేవలు చేస్తున్నారే అలాంటి మీకు కనీసం ఇదైనా చేయండి ఇలా చేసేనా సరే మీ రుణం తీర్చుకొనివ్వండి ఏవండి ఈ కళ్ళు లేని కబోదు గురించి మీరు సంకోచిస్తున్నారా ప్లీజ్ ఎక్కడైనా సెటిల్ అవ్వండి రండి ఏవండి థ్యాంక్ యూ ఇంతకు ముందెప్పుడు అమ్మాయిలకు తరండు స్నానం చేయించలేదు కరెక్ట్ ప్లేస్ లోనే చేస్తున్నాను కదా ఏమండి మీరు చారల కట్టుకున్నట్టున్నారే అదే ఆకుపచ్చ పసుపచ్చ తెల్ల చారలది ఇదేమిటండి లా ఉంది బుజ్జిముండా పందెం కాసి నన్ను మూడు సార్లు వెర్రి విధానం చేస్తావా ఏ తండ్రి కూతురుతో చెప్పుకోలేని నా ఛాలెంజ్ ఏమిటో తెలుసా నీకు ఈ విధంగా తలంటు స్నానం చేయించడం అంటే ఆహా ఇన్నాళ్ళు అన్ని త్రీడీ ఎఫెక్ట్ లో చూస్తూనే ఉన్నాను